హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇవాళ మార్నింగ్ లేచిన తర్వాత ఇలాగ దేవుడి దగ్గర దీపం అయితే పెట్టుకున్నానండి. మార్నింగ్ లేచాను అని అంటే ఏ సిక్స్కో సెవెన్కో లేవలేదు, చెప్పాను కదండి నేను లేట్గానే నిద్ర లేస్తున్నాను. ఇంకా లేచిన తర్వాత ఫస్ట్ అయితే ఇలాగ దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ టైం వచ్చేసి నియర్గా నైన్ అలా అవుతుంది, కానీ అసలు ఎండ అయితే చాలా దారుణంగా వచ్చేస్తుంది. ఏదో ట్యూబ్ లైట్లు వంద ట్యూబ్ లైట్లు పెడితే ఎంత కాంతి ఉంటుందో అంత ఉందన్నమాట. ఇంకా ఇలాగ మా హస్బెండ్కి టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీ, ఇడ్లీలోకి బొంబాయి చట్నీ చేయమన్నారు. సరే అని ఇంకా తనకి మాత్రమే ఇడ్లీ పెట్టాను. నేనైతే రాగి జావతో అడ్జస్ట్ అయిపోతున్నాను. టూ డేస్ నుంచి టిఫిన్కి రాగి జావ తీసుకుంటున్నాను. కావాలనే స్కిప్ చేశానులేండి. ఇంకా ఇదైతే బొంబాయి చట్నీ మా హస్బెండ్కి ప్రిపేర్ చేసి ఇచ్చేస్తున్నాను. ఇంక పక్కన కొంచెం రాగి జావ కూడా మా హస్బెండ్కి అయితే ఇచ్చాను, తింటారు కదా అని. ఇవాళ తనకి పాపం మూడు రోజుల నుంచి అడుగుతున్నారనమాట బొంబాయి చట్నీ అని, ఇంకా తనకైతే చేసి ఇచ్చేసాను. ఇంక ఇలాగ దే కృష్ణుడి దగ్గర కూడా దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా టిఫిన్ అవి అయిపోయిన తర్వాత ఇంక మా హస్బెండ్ వెళ్ళిపోయారు. తర్వాత ఇంక ఈరోజు ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఈ ఎగ్ కర్రీ ఏంటంటే చాలామంది చాలా విధాలుగా చేసుకుంటారు. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా వేసి మసాలా కర్రీలా చేసుకుంటారు. కొంతమంది నార్మల్ ఇగురులా చేస్తారు కదా. నేనైతే దీనిలో చింతపండు వేసి కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది. మేము ఇంకా ఇంకా అల్లం వెల్లుల్లిపాయలు ఏం వేయకుండా జస్ట్ పులుపు వేసి కర్రీ అయితే చేస్తాను. ఇది మా నాన్నమ్మ చేసేవారు, మీకు ఇంతకుముందు వీడియోస్లో కూడా షేర్ చేశాను కదా. సో ఆ స్టైల్లో నేనైతే ఈరోజు కర్రీ అయితే చేశాను. నాకు ఈ కర్రీ అంటే చాలా ఇష్టం. ఏంటో ఆ టేస్ట్ రాకపోయినా కానీ ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పుడు ఈ కర్రీస్లో ఇలా చేస్తే చాలా ఇష్టం అనమాట. అసలు చిన్నప్పుడైతే నేను ఎగ్ పైన ఎగ్ వైట్ అసలు తినేదాన్ని కాదు. ఇప్పుడు ఇంకా ఈ మధ్య కొంచెం టేస్ట్లు అనేవి చేంజ్ చేసుకొని అన్నీ టేస్ట్ చేయడానికి, అన్నీ తినడానికి ప్రయారిటీ ఇస్తున్నాను. కొన్ని టైమ్స్ ఏంటంటే మనం పర్టికులర్ మన కంఫర్ట్ ఫుడ్లోనే ఉండిపోయి ఇదైతే మనకి నచ్చదని ఒక బ్లైండ్ ఇదిలో ఉండిపోయి సరిగ్గా మంచి ప్రోటీన్ ఉన్న ఫుడ్ని కూడా తినేదాన్ని కాదు. అలా చాలా ఉన్నాయి. మీకు తెలుసో తెలియదో నేను అసలు ఫ్రూట్స్ అయితే అస్సలు ఇష్టపడేదాన్ని కాదండి. ఇప్పుడు కొన్ని సమ్ హెల్త్ ఇష్యూస్ వచ్చిన తర్వాత నాకు కూడా తెలిసిన తర్వాత ఇంకా ఇవి తింటేనే మనకి మంచిది అన్న తర్వాత కొన్ని అయితే ఇలా తింటున్నాను. ఇంక ఇవాళ ఈవినింగ్లో ఈవినింగ్ టిఫిన్కి అయితే ఇలా గారెలు చేస్తున్నానండి. ఇంకా నైట్ రైస్ ఏం పెట్టలేదు, ఇలా గారెలు అలాగే కొబ్బరి చట్నీ చేస్తున్నాను. గారెలు ఈ మధ్య చాలా సింపుల్గా అయిపోతుంది. పప్పు కడి ఇంతకుముందు అయితే పప్పు కడగాలి, రుబ్బాలి, మళ్ళీ గారెలు చేయాలని టెన్షన్ పడేదాన్ని. ఇప్పుడు చాలా ఈజీగా గారెలు చేయడం వచ్చేసింది. నాకు కూడా నచ్చుతున్నాయి. మనం అప్పటికప్పుడు చేసుకుని తినడమే. ఎక్కువ టైం ఏమి మనకి ఇక్కడ పట్టదు. ఫస్ట్లో అయితే రానప్పుడైతే ఎక్కువ టైం అయితే ఇక్కడ స్పెండ్ చేసేదాన్ని. గారెలు అనగానే ఇవన్నీ క్లీన్ చేయాలి, రెండు మూడు మనం గిన్నెలు అయిపోతాయి, మిక్సీ చేయాలి, అది ఇది అని అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు గారెలు అంటే నాకు చాలా ఈజీ. పప్పు మనకి రెడీగా ఉండాలి కానీ ఒక హాఫ్ అన్ అవర్లో చక్కగా అన్నీ కంప్లీట్ చేసి ఇచ్చేస్తాను.
ఇంకా వెదర్ అయితే చాలా హాట్గా ఉందండి. టూ డేస్ నుంచి ఎండ చాలా ఎక్కువగా వస్తుంది. మన సైడ్ ఏమో ఇలా ఉంది, కొన్ని సైడ్స్ అయితే ఇలా వర్షం ఇంకా పడుతూనే ఉంది కదా. ఏంటో ఈ సంవత్సరం వర్షాలు వరదలు ఎక్కడెక్కడో చూసేవాళ్ళం, ఎక్కడెక్కడో వినేవాళ్ళం. ఇప్పుడైతే మన దగ్గరలోనే వచ్చేస్తుంది. నేను నైట్ వీటన్నిటిని వీడియోస్ అవి యూట్యూబ్లో చూసి చాలా భయం కూడా వేసింది, ఇలా కాకినాడలో సముద్రం వెనక్కి వెళ్ళిపోయింది, వైజాగ్లో ముందుకు వస్తుందని. అది టూ డేస్ బ్యాక్ న్యూస్ అయినా కానీ యూట్యూబ్లో ఏంటంటే మనకు అదే ఫ్లాష్ న్యూస్లా చెప్తూ దాని మీద ఇంకా డిబేట్స్ అవి పెడుతూ ఉంటారు కదా. ఇలాంటి వాటి వల్ల మీకు ఏమనిపిస్తుందో నాకు తెలియదు, కానీ నాకైతే ఒక్కసారిగా భయం వేస్తుంది. అయ్యో మన అమ్మ నాన్న మనం ఇంతేనా, మనం ఇక్కడితో ఏమైనా అయిపోతుందా అని భయం వేస్తుంది. కానీ అలాంటి వాటిని మనం అయితే ఆపలేం. కానీ అట్లీస్ట్ అలాంటి న్యూస్ దాని మీద డిబేట్స్ అవి పెట్టడం వల్ల ఎంతమందికి ఏం యూజ్ ఉందో తెలియదు. కానీ కొంతమంది భయపడే వాళ్ళు ఉంటే వాళ్ళు ఇప్పుడున్న లైఫ్ని, చిన్న లైఫ్ని కూడా ఎంజాయ్ చేయలేరు కదా. నాకైతే అలాగే అనుకుంటాను. అలాంటి న్యూస్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికే చూస్తాను. ఎప్పుడో ఏదో అయిపోతుంది అని ఇప్పటి నుంచే భయపడడం కన్నా ఏదైతే అది హ్యాపీగా యాక్సెప్ట్ చేయాల్సిందే కదా. ఇంక ఇదైతే వాళ్ళ నా చిన్ని మినీ vlog అండి. నచ్చితే కనుక please like, share and subscribe. Thanks for watching.